బీసీ జేఏసీ పిలుపు మేరకు నిన్న 18వ తేదీ నాడు తెలంగాణ రాష్ట్ర బంద్ నిర్వహించడం జరిగింది. తెలంగాణ రాష్ట్రంలో ఎప్పుడు లేని విధంగా ఒక చారిత్రాత్మకంగా మొదటిసారి 100కు 100% సంపూర్ణంగా తెలంగాణ బంద్ జరిగింది. 99% శాంతియుతంగా, ప్రజాస్వామ్యయుతంగా ఇవాళ బంద్ జరిగింది. కానీ అక్కడక్కడ చిన్న చిన్న మైనర్గా సంఘటనలు జరిగినాయని చెప్పి మా దృష్టికి వచ్చింది. ఈ బంద్కు అన్ని రాజకీయ పార్టీలు, అఖిలపక్ష రాజకీయ పార్టీలు, ఎస్సీ, ఎస్టీ, బీసీ సంఘాలు, అదేవిధంగా విద్యార్థి ఉద్యోగ జేఏసీ సంఘాలు కూడా మద్దతు ఇవ్వడం జరిగింది. సాధారణంగా రాష్ట్రంలో బీసీ సంఘాల శ్రేణులు బంద్ సందర్భంగా ఎవరైనా వ్యాపార సంస్థలు వాళ్ళు బంద్ను ఉపయోగించుకొని వాళ్ళు షాపులు మూసేయించకపోతే శాంతియుతంగా పోయి మూసేయించారు తప్ప ఎక్కడ కూడా బీసీ సంఘానికి సంబంధించిన ఉద్యమకారులు ఎక్కడ కూడా చిన్న విధ్వంసానికి కూడా పాల్పడలేదు. ఇంత పెద్ద బంధు అన్ని రాజకీయ పార్టీలు, అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీతో సహా బంద్ పిలిపించినప్పుడు హైదరాబాద్లో ఎక్కడనో ఈ నల్లకుంట, ఆ తర్వాత ఎక్కడో చిన్న చిన్న సంఘటనలు జరిగినాయని చెప్పి అన్యాయంగా అక్రమంగా బీసీ ఉద్యమం కోసం ఆర్నిశలు జీవితకాలం ఈ ఉద్యమంలో మమేకమైనటువంటి నాయకులైనటువంటి గుజ్జకృష్ణ గారిని, రామ్కోటి గారిని, అదేవిధంగా రాజకుమార్ గారిని, అదేవిధంగా రామ్మూర్తి గారిని, రామ్దేవ్, అదేవిధంగా తదితర నిఖిల్ తేజ, ఇలా 8-9 మంది మీద అక్రమ కేసులు పెట్టడాన్ని బీసీ జేఏసీ తీవ్రంగా ఖండిస్తుంది. ఇది నిజంగా బీసీ వ్యతిరేకులు చేసేటువంటి పని. ఒకవైపు అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ మద్దతు ఇచ్చింది. అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ మద్దతు ఇచ్చినప్పుడు విధ్వంసం చేయాల్సినటువంటి అవసరం ఉద్యమకారులకు ఎందుకు వస్తుంది? మాకు విధ్వంసం చేసేటువంటి ఉద్దేశమే లేదు. అట్లా విధ్వంసం చేసేది ఉంటే ముందు రోజే చేస్తారు. కానీ బంద్ రోజు సంపూర్ణంగా బంద్ జరిగినప్పుడు ఈ బంద్ను జీర్ణించుకోలేనటువంటి వాళ్ళే ఇట్లాంటి ప్రచారాలు చేశారు. కాబట్టి మేము కూడా బంద్లో పాల్గొన్నప్పుడు గౌరవ డీజీపీ గారు ఒక మంచి సూచన చేశాడు. బంద్లో పాల్గొన్నటువంటి నిరసనకారులు ఎవరు కూడా విధ్వంసాలు చేయొద్దు, చట్టపరమైనటువంటి వ్యతిరేకమైన కార్యక్రమాలు చేయొద్దని చెప్పిండు. మేము ఉదయం 6 గంటలకే మీడియా ద్వారా మా శ్రేణులకు కూడా ఎవరు కూడా ప్రజాస్వామ్యయుతంగా శాంతియుతంగానే నిరసన తెలపాలి తప్ప ఎవరు కూడా ఇవాళ చిన్న అవాంఛనీయ సంఘటనలు జరగకుండా చూసుకునే బాధ్యత బీసీ శ్రేణులు తీసుకోవాలని చెప్పి మేమే పిలుపడం జరిగింది. మేము మా 40 ఏళ్ల ఉద్యమ చరిత్రలో ఎప్పుడైనా శాంతియుతంగానే, ప్రజాస్వామ్యయుతంగానే ఉద్యమాలు చేసాం తప్ప ఎక్కడ కూడా చట్ట వ్యతిరేకమైనటువంటి కార్యక్రమాలు చేయలేదు, భవిష్యత్తులో చేయబోము.
ప్రైమ్.
కాబట్టి దయచేసి ఇవాళ పోలీసు వారికి నేను విజ్ఞప్తి చేసేది ఏంటంటే, దయచేసి అత్యుత్సాహంతో ఇలా అద్దమ్మ రాత్రి అరెస్ట్ చేయవలసిన అవసరం ఏమొచ్చింది? వివిధ రకాల పోలీస్ స్టేషన్లు తిప్పాల్సినటువంటి అవసరం ఏమొచ్చింది? అదేవిధంగా ఈరోజు ఆదివారం హాలిడే సెలవు, రేపు దీపావళి సెలవు, ఎల్లుండి మళ్ళీ దీపావళి సెలవు. ఈ ఆదివారం సందర్భంగా, దీపావళి సందర్భంగా వరుసగా 4 రోజులు సెలవులు ఉన్నాయి.
ఒకటి గంట.
అంటే నిన్న ఉద్దేశపూర్వకంగా నిన్న అర్ధరాత్రి అరెస్ట్ చేసి ఈ 4 రోజులు బీసీ నాయకులను జైల్లో పెట్టాలని కుట్రలు చేశారు. ఇది ఎంతవరకు సమంజసమని మేము ప్రశ్నిస్తున్నాం. నిజంగా మళ్ళొక పిలిపించినాం అనుకో, జేఏసీ నుంచి మళ్ళొక పిలిపిస్తే ఏమవుతుంది? మళ్ళీ లక్షల మంది రోడ్ల మీదకి వస్తారు, అప్పుడు ఇబ్బంది పడతారు కదా. కాబట్టి పోలీసు వారికి మేము మళ్ళీ కోరేది ఏంటంటే, ఇట్లాంటి అత్యుత్సవమైనటువంటి అరెస్టులు దయచేసి ఉద్యమకారుల పట్ల కాదు, ఈ దేశంలో ఎవరైతే నేరం చేస్తున్నారో.